కరీంనగర్లో కాంగ్రెస్ బీజేపీ మరో డ్రామా చేస్తూ ఉంది. పోటీ పడి మరీ తిట్టుకుంటున్న పొన్నం బండి, మీరేం చేశారంటే మీరేం చేశారంటూ డైలాగ్ వారు. వారం రోజుల క్రితమే మొదలైన హైడ్రామా కేంద్రానికి వ్యతిరేకంగా అంటూ పొన్నం దీక్ష, రైతుల కోసం అంటూ Bandi Sanjay మరొక దీక్ష. పొన్నం బండి కామెంట్ల పైన మీడియా బాగా ఫోకస్ చేస్తుందంట. ఎందుకంటే వీళ్ళని కవర్ చేయాలి. ఆడ పాపం వినోద్ కుమార్ బాగా గట్టిగా పోతా ఉంది ఆయన కథ, అక్కడ ఆయన గ్రాఫ్ కొంచెం మంచిగా పెరుగుతూ ఉంది. కాబట్టి ఏం చేయాలి, ఆ గ్రాఫ్ కాదు జరిగేది, మేము ఇద్దరం కొట్టాడుకుంటున్నాం, మేము ఇద్దరం డ్రామా ఆర్టిస్టులము, ఈయననేమో ఒక ఆర్టిస్టు, ఆయన ఇంకా డబుల్ ఆర్టిస్టు మన పొన్నం ప్రభాకర్. సో కాబట్టి వీళ్ళిద్దరు ఏదో డ్రామాలు చేస్తూ ఉన్నారన్నమాట. పొన్నం బండి కామెంట్ల పైన మీడియా బాగా ఫోకస్ పెట్టిందంట. తమ పార్టీకి తక్కువ చేసి చూపే ప్రయత్నమే అంటున్న బీఆర్ఎస్ నేతలు. బీజేపీ గెలుపు కోసం కాంగ్రెస్ కష్టపడుతోందని విమర్శలు. ఎన్నికల్లో ఏ పార్టీ అయినా తమ గెలుపు కోసం పనిచేస్తుంది. కాంగ్రెస్ బీజేపీ తమ మధ్యలో పచ్చగడ్డి వేసిన బగ్గుమంటుందని చెప్పుకుంటున్నాయి. కానీ రాష్ట్రంలో మాత్రం రెండు పార్టీల మధ్య మంచి అవగాహన ఉందనే ప్రచారం అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి జరుగుతోంది. ఇప్పుడు లోక లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అదే ఆరోపణ చేస్తూ ఉంది. కరీంనగర్ లోక్సభ లోక్సభ స్థానంలో బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. లేకపోతే మరి ఏమైందే, ఈడెవడో రాసే కదా మొన్న వార్త, ఏమైంది? ఈ ఈ పత్రిక రాసింది చూసినావు మొన్న, ఏనాడు పద్నాలుగు తారీఖు నాడు చూపిస్తా మీకు చూడ్రి. పద్నాలుగు తారీఖు నాడు ఒక వార్త రాసిండు. ఇగో ఏమని రాసిండే, నేడు మిగతా అభ్యర్థులు దాదాపు ఖరారు అయిపోతారంట. ఏమైంది, ఖరారు అయి రాయినాడు వచ్చిర్రా? రారు. ఎందుకు రారంటే డమ్మీలకే డమ్మీ కావాలి కరీంనగర్లో. కరీంనగర్లో డమ్మీ కాదు, డమ్మీకి ఇంకొక డమ్మీ కావాలి. ఎట్లైనా సరే బండి సంజయ్ని గెలిపించడం కోసం నువ్వు ఎంత ప్రయత్నం చేస్తున్నావో మాకు తెలుసు. కరీంనగర్ గ్రౌండ్లో తిరుగుతున్న వాళ్ళంగా మాకు తెలుసు ఈ కథ. నీ నీవు ఎంత డమ్మీలని, మల్కాజ్గిరి ఒక డమ్మీ, మెదక్ ఒక డమ్మీ, చేవెళ్ళ ఒక డమ్మీ, మన భువనగిరి డబల్ డమ్మీ, ఎవరిలంతా ఉట్టి డమ్మీ క్యాండిడేట్లు, గెలుచుడు లేదు పీకుడు లేదు. సికింద్రాబాద్ పెద్ద డమ్మీ, మెదకు మెదకు చెప్తే కదా, వీళ్ళంతా ఉత్తదే. ఏదో బీజేపీని గెలిపించడం కోసము తాపత్రయపడుతున్నాడు రేవంత్ రెడ్డి, మామూలు తాపత్రయం కాదు. ఇక ఈ ముగ్గురిట్లల్లా ఇప్పుడు ఏంది, ఎంఐఎంను ఓడిపియాలి. ఎంఐఎంని ఏడా హైదరాబాద్ సెగ్మెంట్లో ఎంఐఎంను ఓడగొట్టాలి. దేనికోసం? బీజేపీ కోసం, మోడీ కోసం. ఆమె వారు ఉంది చూసినావు ఈ మధ్యలో బాగా మంచి బాగా వైరల్ అవుతుంది ఆమె, ఏమేమో మాట్లాడుతుంది, నాకేం అర్థమవుతలేదు ఆమె మాట్లాడేది, ఒకసారి చూడాలి ఆమె కథ ఏందో. సో కాబట్టి ఆమెను గెలిపించడం కోసం, మోడీకి దాసోహం అవ్వడం కోసం, మోడీ దగ్గర మార్కులు వేయించుకోవడం కోసం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ఒక ముస్లిం నాయకుని తీసుకొచ్చి పెట్టి ఎంఐఎం ఓట్లు చీల్చాలన్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రేపు మీకు అది అర్థం అర్థం కాబోతా ఉంది. చూడండి, ఈయన రాసిండు ఇయ్యాలనే వస్తారు, ఖరారు అయిపోతారు అని చెప్పేసి. సో కాబట్టి ఆ డ్రామా అంతా బంద్ పెట్టిరు, ఇక అయిపోయింది. కరీంనగర్లో ఆ బండి ప్యాకప్ చేసుకోవాల్సిందే, షెడ్డుకోవాల్సిందే. షెడ్డుకే బండి, ఇంకా షెడ్డుకోయి రిపేర్ చేసుకొని మళ్ళా మళ్ళా అసెంబ్లీ ఎన్నికలప్పుడు జర దులుపుకొని వస్తే బెటర్. ఇక అప్పటిదాకా నీకు రెస్టు. ఈసారి కరీంనగర్ ప్రజలకు నేను చేతులెత్తి చెప్తా ఉన్నా, మీరు ఒక విఘ్నుని ఎన్నుకోండి, అనవసరంగా ఇట్లా మతాల మధ్యలో పంచాయతీ పెట్టి, కులాల మధ్యలో పంచాయతీ పెట్టి నిన్ను ముస్లింలను ఆ మసీదులు అవుతా, ఇది అవుతా, ఆ చర్చిలు లేకుండా చేస్తా, ఈ గుళ్ళని అది చేస్తా ఇది చేస్తా అని వద్దు పంచాయతీలు. అందరం మంచిగా కలిసి ఉందాం. హిందువులం, ముస్లింలం, క్రిస్టియన్లము అందరం, కరీంనగర్ ఉన్నటువంటి ప్రజలందరూ, ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ మంచిగా ఆలోచన చేసుకొని ఒక మంచి నాయకుని ఎన్నుకోండి. అనవసరంగా Bandi Sanjay లాంటి వాడిని ఎన్నుకుంటే మీకు ఏముండదు, గిదే పంచాయతీ ఉంటుంది, మతం పంచాయతీ, కులం పంచాయతీ. ఈ పంచాయతీ పెట్టి ఐదేళ్ళు గడుపుకొచ్చినట్లనో ఇప్పుడు గట్లనే గడుపుకొస్తారు. ఈ Bandi Sanjay ఈ ఐదు సంవత్సరాలల్లా ఏ ఒక్క పనన్నా, ఏ ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమం చేసిండా కరీంనగర్లో? ఏమి చేయలే. ఏమైనా వచ్చినాయి ఆడే అంటే ఆన్ the ఫ్లోలో, అంటే జాతీయ స్థాయిలో జాతీయ పార్టీగా ఇప్పుడు జాతీయ రహదారులు కానీ ఇట్లాంటివన్నీ ఆన్ the ఫ్లోలో వచ్చేస్తాయి అవన్నీ అంతే. సో కాబట్టి ఇయ్యాలి కాబట్టి వస్తాయి అవి అంతే. కానీ ఈయన కృషి, ఈయన కష్టం, ఈయన కష్టార్జితం ఏం లేదు కరీంనగర్లో. సో కాబట్టి ఈ విధంగా ఉంది, ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది.